హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మనం న్యూస్ చూసినట్లయితే ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్లో 24కు చేరిన మృతుల సంఖ్య, 20 మంది మావోయిస్టులు మృతదేహాలు స్వాధీనం చేసుకున్నట్లు, అంటే 24 మంది మరణించినట్లు పోలీసు వర్గాలు ప్రకటించారు. 15 మంది డెడ్ బాడీస్ను కలెక్ట్ చేసినట్లు కూడా పోలీసు వర్గాలు మరి వెల్లడించడం జరిగింది. AK-47, SLR, INSAS సహా భారీగా ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు. కూంబింగ్ ఇంకా కొనసాగుతూనే ఉంది. చనిపోయిన వారిలో మావోయిస్టు అగ్రనేతలు మనోజ్ చలపతి కూడా ఉన్నారు. చలపతిపై కోటి రూపాయల రివార్డు కూడా ఉంది. ఒడిశా మావోయిస్టు కార్యదర్శిగా ఉన్నటువంటి చలపతి మరణించడం జరిగింది. ఏపీ కార్యదర్శిగా చలపతి భార్య అరుణ ఉన్నారు. సెంట్రల్ కమిటీ మెంబర్లైనటువంటి హనుమంతు, బాలన్న కూడా చనిపోయినట్లు అనుమానాలు. దీనిపై ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. పక్కా సమాచారంతోనే పోలీసు బలగాలు మోహరించి కాల్పులు జరుపుతూ మావోయిస్టులను పూర్తిగా లేపే పనిలో ఉన్నారు. ఇక్కడ చూసినట్లయితే మావోయిస్టులు సాంఘిక సమాజానికి అవరోధాలు కలిగిస్తూ ఉన్నారని చెప్పేసి మరి పోలీసు వర్గాలు, మరి ఇక్కడ హోంశాఖ కావచ్చు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి వివిధ పోలీసు బలగాలను మోహరించి మావోయిస్టులను లేపే పనిలో ఉన్నది. ఇప్పుడు చూసినట్లయితే 24 మంది మావోయిస్టులను మట్టు పెట్టారు. 15 మంది డెడ్ బాడీలను కలెక్ట్ చేశారు. ఈ విధంగా మావోయిస్టులకు ఎదురు దెబ్బని చెప్పొచ్చు. ఎందుకంటే మావోయిస్టుల అగ్రనేత అయినటువంటి చలపతిరావును కూడా మరి చంపటం అనేది మావోయిస్టులకి ఇది ఎదురు దెబ్బ అని చెప్పొచ్చు.